నగరపాలక సంస్థ నీటి సరఫరా నిర్వహణపై నగరపాలక సంస్థ వార్డు అధికారులకు శారదనగర్ ఉపరితల జలాశయాల ఆవరణలో బుధవారం అవగాహన కల్పించారు. క్షేత్రస్థాయిలో పనిచేసే వార్డు అధికారులకు ప్రజల ఫిర్యాదులను పరిష్కరించడానికి నగరపాలక సంస్థ నీటి సరఫరా నిర్వహణపై అవగాహన కల్పించాల్సిందిగా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు నగరంలో రక్షిత మంచినీటి సరఫరా చేస్తున్నటువంటి తీరును ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పివి రామన్ వారికి వివరించారు. నగరంలోని పదమూడు ఉపరితల జలాశయాల ద్వారా సుమారుగా నలభై వేల ఐదు వందల నల్లా కనెక్షన్లకు నీటి సరఫరా జరుగుతుందని చెప్పారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి మిషన్ భగీరథ ద్వారా మురుమూర్ పంపు హౌస్, ఇక్కడ నుండి B power house, ground level balancing రిజర్వాయర్కు, ఆ తర్వాత గ్రావిటీ ద్వారా నగరంలోని ఎలివేటెడ్ లెవెల్ సర్వీస్ రిజర్వాయర్లకు రక్షిత మంచినీరు సరఫరా అవుతున్న తీరును వివరించారు.